స్టార్ హీరోలు, హీరోయిన్లు హాజరయ్యే కార్యక్రమాలకు పెద్ద ఎత్తున జనం వస్తారని తెలిసినా నిర్వాహకులు పకడ్బందీ ఏర్పాట్లు చేయకపోవడం సమస్యలకు దారి తీస్తూనే ఉందని చెప్పాలి. తాజాగా జరిగిన పరిణామంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయ్యారు. హైదరాబాద్ కూకట్పల్లిలోని ఓ మాల్లో జరిగిన రాజాసాబ్ రెండో పాట లాంచ్ ఈవెంట్లో జరిగిన ఘటన టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. పరిస్థితి అదుపు తప్పి హీరోయిన్ nidi agerwal జనాల మధ్య నలిగిపోయే పరిస్థితి ఎదురైంది. వేదిక నుంచి ఆమెను బయటకు తీసుకురావడమే పెద్ద సవాలుగా మారింది. Pan India star Prabhas lead రోల్లో నటిస్తున్న the Raja Saab మూవీలోని రెండో సాంగ్ లాంచ్ కోసం హైదరాబాద్లోని కూకట్పల్లిలో ఉన్న ప్రముఖులు షాపింగ్ మాల్లో ప్రత్యేక ఈవెంట్ను ఏర్పాటు చేశారు మేకర్స్. ఆ కార్యక్రమానికి సినిమా దర్శకుడు మారుతి, నిర్మాత టీజీ విశ్వప్రసాద్, ఎస్కేఎన్తో పాటు హీరోయిన్లు nidi agerwal, దిద్ది కుమార్ హాజరయ్యారు. అయితే ఈవెంట్కు భారీ సంఖ్యలో అభిమానులు తరలి రావడంతో పరిస్థితి ఒక్కసారిగా అదుపు తప్పింది. హీరోయిన్లతో సెల్ఫీలు దిగాలనే ఉత్సాహంతో కొందరు అభిమానులు హద్దు మీరి ప్రవర్తించారు. ఏకంగా స్టేజ్ వరకు మరికొందరు మీద మీదకు వెళ్ళిపోయారు. దీంతో అప్పటికే పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఇక ఈవెంట్ ముగిసిన తర్వాత nidi agerwal బయటకు వెళ్లే సమయంలో పరిస్థితి మరింత తీవ్రంగా మారింది. ఆమె తన కారు వద్దకు వెళ్తుండగా అప్పటికే మాల్లో ఉన్న పెద్ద సంఖ్యలో అభిమానులు, సినీ ప్రియులు ఒక్కసారిగా చుట్టుముట్టారు. నిధి అగర్వాల్తో కొందరు అసభ్యకరంగా, దురుసుగా ప్రవర్తించారు. దీంతో తీవ్ర అసౌకర్యానికి గురైన నిధి ఎలాగోలా కారెక్కి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ సమయంలో ఆమె ముఖానికి చేతులు అడ్డు పెట్టుకుని అసహనం వ్యక్తం చేశారు. దీంతో మొత్తం ఘటన ఇప్పుడు సినీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. అదే సమయంలో ఘటనను పోలీసులు సుమోటోగా తీసుకుని కేసు నమోదు చేశారు. సరైన అనుమతులు లేకుండా ఈవెంట్ నిర్వహించారనే ఆరోపణలతో మాల్ యాజమాన్యం, ఈవెంట్ నిర్వాహకులపై కూడా కేసు నమోదు చేసినట్లు తెలుస్తుంది. అయితే ఇప్పుడు విచారణలో పోలీసులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయం తీసుకుంటున్నట్లు వినికిడి వినిపిస్తుంది. ఘటనలో హీరోయిన్తో అసభ్యకరంగా ప్రవర్తించిన వ్యక్తులను గుర్తించడానికి పోలీసులు ఏఐ టెక్నాలజీ సహాయం తీసుకున్నారని తెలుస్తుంది. ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలతో పాటు మాల్లోని సీసీటీవీ ఫుటేజ్ను తీసుకుని ఏఐ ద్వారా నిందితులను గుర్తించి చర్యలు తీసుకోనున్నారని సమాచారం వినిపిస్తుంది. ఇప్పటి వరకు nidi agerwal కానీ రాజాసాబ్ చిత్ర నిర్మాతలు కానీ ఈ ఘటనపై ఎలాంటి అధికారిక ప్రకటన విడుదల చేయలేదు. కానీ పోలీసులు మాత్రం విచారణ ప్రారంభించారు. అయితే ఇలాంటి ఘటనలు మరోసారి రిపీట్ కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని ఇప్పుడు సినీ ప్రియులు, నేటిజన్లు, nidi agerwal అభిమానులు డిమాండ్ చేస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app, ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.